BRS party ప్రధాన కార్యాలయంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అత్యధికంగా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేటీఆర్ ప్రెస్ మీట్ ఉన్న కారణం చేత సిట్ హరీష్ రావు మీద సిట్ వేసిన నోటీసులు అందిన వెంటనే దాదాపుగా హరీష్ రావుకి 7.5 గంటల పాటు విచారణ జరిగింది. ఈ విచారణలో భాగంగా జరిగిన తర్వాత హరీష్ రావు అభిమానులు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చి చూస్తున్నటువంటి సందర్భంలో అరెస్టులు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంటి నిన్న జరిగినటువంటి విచారణ అయిపోయిన తర్వాత కొంతమంది మీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇదంతా పొట్టిరెడ్డి గారు ఆడుతున్న డ్రామా తప్ప మరొకటి కాదు. పొట్టిరెడ్డి గానికి పాలించడం చేతగాక ఆడుతున్న డ్రామాలలో భాగమే ఇది ఒకటి. నిజంగా అరెస్ట్ చేసే దమ్మున మొగోడు అయితే బాగా చెప్తే అరెస్ట్ చేసుకోమను. ఏవైతున్నాయో సాక్ష్యాలు బయట పెట్టుమను. ఏ సాక్ష్యాలకు అనుగుణంగా నువ్వు అరెస్ట్ చేస్తున్నావు బహిర్గతం చేయి. ఈ డ్రామాలు ఆడుకుంటా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచే లీకులు ఇచ్చుకుంటా నువ్వు బతకడానికి అలవాటు పడ్డటువంటి చేతగాని దద్దమ్మ ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజంగా అరెస్ట్ చేయంగా ఎవడడ్డం పడతా ఉన్నాడు? ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా మిత్రపక్షమా? ఏమిటికి ఏం మేర్బాని మీకు? మాకు బాజాప్తా చెప్తా ఉన్నాం, ప్రజాక్షేత్రంలో నిన్ను దోషులుగా నిలబెట్టినాం, పెడతాం ఇంకా అని చెప్పి చెప్తా ఉన్నావు. నిజంగా నిన్ను నువ్వు కాపాడుకోవాల్సినటువంటి అవకాశం ఉంటే మా నిజంగానే తప్పులు ఉండేది ఉంటే బరాబర్ అరెస్ట్ చేయొద్దు. నువ్వు అరెస్ట్ చేయలేకపోతున్నావు అంటేనే నువ్వు చేతగాని దద్దమ్మవు, లేనటువంటి ఆరోపణలను సృష్టించి కూడా బతకాలని చూస్తున్నావు అని అర్థమవుతా ఉన్నది.
అంటే మళ్ళీ విచారణకు పిలిచే అవకాశం ఉందని కూడా అంటున్నారు.
హరీష్ రావు గారు బాజాప్తా చెప్పిండ్రు, ఈ సిట్టు పొట్టు ఇంకా నువ్వు 100 సార్లు పిలిచినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు ఇంకా 1000 మందిని పెట్టి అడిగినా నేను సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు అడిగిన సమాధానాలు 100 సార్లు రిపీట్ చేసినా, ఆ ప్రశ్నలు మళ్ళా మళ్ళీ అడిగినా నేను ఎక్కడ అనకుండా తనకుండా నేను సమాధానం చెప్తాను. ఎందుకు చెప్తానంటే నాలో నీతి ఉన్నది, నిజాయితీ ఉన్నది. నేను ఏదైతే శిష్యరికం చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో, మీలాంటి బోర్డు బోకర వేషాలు వేసి నేను రాజకీయ నాయకుని కాలేదని చెప్పేసి బాటంగానే చెప్పిండు. అదే మాట మీద నిలబడి ఉన్నారు కూడా. చేతనైతే మళ్ళీ కాదు ఇంకా 10 సార్లు విలువను వీళ్ళు అరెస్ట్ చేయమని చూద్దాం. అప్పుడు
అంటే కొన్ని సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఏంటంటే బీఆర్ఎస్ గద్దెలు కూల్చుతానని కూడా చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీని పాతాళంలో తొక్కేస్తానని కూడా అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు?
బీఆర్ఎస్ పార్టీ గద్దెలు కూర్చుడు వాడు కాదు, వాని తల్లో జేజాం వచ్చినా వాళ్ళ తరం కాదు. బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఒకటే లేవు TELANGANAలో. ఏడైతే ఇవాళ నువ్వు బూట్లు నాకుతున్నావో కాంగ్రెస్ పార్టీ వాటి జెండాలు ఉన్నాయి. ఏదైతే గతంలో నేను టీడీపీ అని చెప్పుకుంటున్న టీడీపీ జెండాలు ఉన్నాయి, మేము కూల్చలేమా? నువ్వు ఒక్కటి కూల్స్తే మేము 10 కూల్చి చూపెడతాం బిడ్డ. ఏమిటికి ఎగిరిపడుతున్నావు నువ్వు? నువ్వు ఉన్నది కాంగ్రెస్లోనా టీడీపీలోనా? బీజేపీ బూట్లు నాకుతావు, కాంగ్రెస్ బూట్లు నాకుతావు, మళ్ళీ టీడీపీకి చేయి అంటావు. నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కానీ ఆధినాయకత్వం కానీ ఆలోచన చేయాలి. వీడు ఏ పార్టీలో ఉన్నాడు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడు, వీడు మోసే పేరేమంది, పాడే పాట ఏమందన్న సోయి ఉండాలి. నిజంగా దమ్ముంటే పని చేయమని చెప్పి మాకు చేత కాదమ్మా, కార్యకర్తలు లేరా? అత్యధిక మెంబర్షిప్ కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ తోక జాడింపు బెదిరింపులకు, ఈ తోక తలకాయ లేని ప్రకటనలకు భయపడదు, బెదరదు అని చెప్పేసి తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నోటీసులు పంపించడాన్ని ఎలా చూడొచ్చు అంటారు? కూడా ఏదైనా హైడ్రామా పొలిటికల్ స్టంట్గా చూడొచ్చా?
ఒకటి, ఏదైతే ఈ రేవంత్ రెడ్డి అవినీతి పైన ఒక సీరియస్ ప్రణాళిక తయారు చేసుకొని కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో ఈ అరెస్టులు, విచారణలు అనే డ్రామాలకు తెరలేపి బ్లాక్మెయిల్ చేయాలనే ఆలోచనలో ఈయన ఉన్నాడు. కానీ దానికి ఏ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ గారి నాయకత్వం కానీ భయపడలేదు, భయపడే ప్రసక్తే లేదు. 100కు 100% ఈయన చేసే పాపాలను ప్రజలలో ఎండగట్టుకుంటే ముందుకే పోతాం. ఈ ఎలక్షన్లలో ముందు నువ్వు అరెస్ట్ చేస్తే ఆయన ఇప్పుడు ఏదైతే ఇంకో 4 సీట్లు వస్తాయి కావచ్చు కాంగ్రెస్కు, ఆ 4 కూడా వీకుతాయి. నువ్వు ఎలక్షన్ల ముందట నువ్వు ఏదో డ్రామాలు చేస్తే ప్రజలకు కూడా అర్థమవుతుంది, అవినీతి ఆరోపణలు బయట పెడుతున్నాడు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులను వేధిస్తున్నాడని చెప్పేసి ఆ ఉన్న 4 సీట్లు కూడా ఊసిపోయే ప్రమాదం ఉన్నది. ఆ సోయి తెచ్చుకుంటే బాగుంటుంది ముఖ్యమంత్రి.
అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన అవినీతిపై, అక్రమాలపై ప్రశ్నించినా కూడా అరెస్టులు జరుగుతున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పటికి నా మీద 17 కేసులు పెట్టిండు. 17 కాకపోతే ఇంకా 170 పెట్టుకోవాడు, ఏం బీకేది లేదు. నవరంధ్రాలు మూసుకొని ఇలా సైలెంట్గా ఉంటున్నాడు. రేపు మళ్ళీ యాక్టివ్ అయ్యి మళ్ళీ మా మీద కేసులు పెట్టినా కూడా మేము కొట్లాడుతున్నది ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం. కేసీఆర్ గారి నాయకత్వంలో నాటి ఉద్యమకాలం నుంచి నేటి వరకు అలుపెరగని కార్యకర్తలుగా పనిచేసేటువంటి సైన్యం మాకున్నది. ఈ కేసులకు భయపడి మేము తోక చాడిస్తాం, మేము వెనకడిగేస్తామంటే అది ఆయన భ్రమ తప్పితే మరొకటి లేదు. ఆయన ఎన్ని ఒత్తిడులు పెడితే అంతకు రెట్టింపు ఉత్సాహంతో బయటికి వచ్చి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే నోటీసులు ఇస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులు బెదురుతారు అని చెప్పేసి ఇస్తారా, లేకుంటే మేము వాళ్ళని భయపెట్టాలని ఇస్తారా?
ఆయన ఇచ్చే ఒక నోటీసు మమ్మల్ని ఇంకా అప్డేట్ చేస్తుంది ప్రజాక్షేత్రంలో. అంటే ప్రజల కోసం మేము కష్టపడే విధానంలో కాంగ్రెస్ పార్టీ నీచ రాజకీయాలకు తెరలేపుతుంది కాబట్టి ఇంకా కొత్త తరహాలో కొత్త ట్రెండ్ సృష్టించే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీని నిలువరించాలి అనేటువంటి కసి పెరుగుతుంది తప్పితే మరొకటి కాదు. 100కు 100% ఆయన ఎన్ని ఒత్తిడులు పెట్టినా మా అడుగు ముందుకే కేసీఆర్ గారి నాయకత్వం తప్పితే వెనకడుగు వేసే ప్రసక్తి లేదు, రాదు.
అంటే కొన్ని సందర్భాలలో ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నోడు ముఖ్యమంత్రి లాగా లేడు, వాడు రండలాగా ఉన్నాడు. బడివే అంటాడు, బట్టలు ఇప్పుతానంటాడు, తొండలు దొర్ర కొడతానంటాడు, ఇంకేదో అంటాడు, ఉడతలు పడతానంటాడు, షెడ్డీలు ఇప్పుతానంటాడు, డ్రాయర్లు ఇప్పుతానంటాడు, వాసన చూస్తానంటాడు. వానికి ఉన్న బలహీనత అది. అంటే ముఖ్యమంత్రి కాబిల్ లేనోడు ఏం చేస్తాడు? కుక్కను సింహాసనం ఎక్కించినంత మాత్రాన కుక్క రాజు కాదు, కుక్క బుద్ధులే ప్రదర్శిస్తుంది.
మరి మీరు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఇట్లా మాట్లాడడం కరెక్టా?
బరాబర్ అంటాం. ఇవాళ ఈ ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి అయిండు? కేసీఆర్ గారు అలుపెరుగని పోరాటాలు చేసి అసలే రాదనుకున్న తెలంగాణను సాధిస్తే ఆ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. కానీ తెలంగాణ వచ్చిన నాయకుడి మీద నోరు బారేసుకున్నప్పుడు ఈ పీకుడు కూడా మాకే లెక్క. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి భారతదేశంలోనే గొప్పగా తెలంగాణ నిలబెట్టినటువంటి నాయకుడి మీద నోరు బారేసుకున్నప్పుడు ఈ కోనికిసుక గొట్టంగాడు వాడు ఏ స్థాయిలో ఉన్నా కూడా మేము మనకేర్ చేయం.
కమిషన్ల కోసమే కట్టడాలు నిర్మించిండు, కాళేశ్వరం కూడా కట్టిండు కేసీఆర్ మీద, ఇలాంటివి కూడా చేస్తున్నారు.
చేతనైతే నిరూపించాలి కదా. మొన్నటిదాకా ఎగిరిండు 8 లక్షల కోట్ల అప్పని పార్లమెంట్ సాక్షిగా నివేదిక వచ్చింది. 2,80,000 కోట్లు 9.5 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అప్పు, గత ఇంకా మిగతా 70,000 కోట్లు గత ప్రభుత్వం మనకేది ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చేసినటువంటి అప్పు అని చెప్పిండ్రు. ఈ మొగోడు ఇలా రెండేళ్లలో 3 లక్షల కోట్లు అప్పు చేసిండు. చేతనైతే దానికి సమాధానం చెప్పు మనం. గడిచిన ప్రభుత్వం కేసీఆర్ గారు ఆ పేరు తెలవకుండా బతికేటువంటి దమ్ము లేనివాడు ఇవాళ కేసీఆర్ గారిని నిందించే ముఖం ఎక్కడిది? చేతనైతే 3 లక్షల కోట్ల అప్పు నువ్వు ఎందుకు తెచ్చినావు? ఎక్కడ ఏకైనా పని చేయలేదు, ఎక్కడ తట్టెడు మట్టి పోయలే, ఒక ఇటుకే పేరువలే, ఏమైనా వాటికి సమాధానం చెప్పాలి ప్రజలకు.
అంటే కేసీఆర్ అప్పుల పాలు చేసినాను అంటారు,
కేసీఆర్ అప్పుల పాలు చేసిండు అంటే ఇవాళ భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మా మిత్రపక్షం కాదు. పార్లమెంటు వేదికగా బీజేపీ ఎంపీ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పింది. 9.5 ఏళ్లల్లో కేసీఆర్ గారు చేసినటువంటి 2,80,000 కోట్ల అప్పు వెనుక కేసీఆర్ కట్టినటువంటి మేడిగడ్డ కాళేశ్వరం ఉన్నది, మల్లన్న సాగర్ ఉన్నది, రంగనాయక సాగర్ ఉన్నది, సుందిల్ల ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. జిల్లాలో కలెక్టరేట్లు ఉన్నాయి, మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఎన్నో రోడ్లు ఉన్నాయి, విపరీతమైనటువంటి అభివృద్ధి జరిగింది. ప్రతిదానికి ఒక సాక్ష్యం ఉన్నది. ఈ రెండేళ్లలో చేసిన 3 లక్షల కోట్లకు నేను ఏం బిక్కిండో దానికి సమాధానం చెప్పాలి. ముందు
సింగరేణిలో ఉన్నటువంటి బొగ్గు దానిపైన బీజేపీ పార్టీ అసలు స్టాండ్ తీసుకోవట్లేదు, కిషన్ రెడ్డి మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు అని అంటే
బీజేపీ కాంగ్రెస్ వేరని మీరు అనుకుంటున్నారు. బీజేపీ కాంగ్రెస్ వేరు కాదు. బీజేపీ కాంగ్రెస్ వేరు అనేది జస్ట్ పేరు మాత్రమే వేరు తప్పితే అవి రెండు మిత్రపక్షాలే. రేవంత్ రెడ్డిని ఏమన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తే ముందు కౌంటర్ సమాధానం ఇచ్చేది బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలే. కాబట్టి రేవంత్ రెడ్డి కన్సర్న్లో బీజేపీ ఉన్నది, బీజేపీ కన్సర్న్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు. కాబట్టి వాళ్ళిద్దరు మిత్రపక్షమే, బయటికి చూడడానికి కొంచెం నటిస్తున్నారు తప్ప మరొకటి కాదు.
ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రధాన పాత్ర పోషిస్తుంది.
100కు 100% బీఆర్ఎస్ పార్టీ రాబోయే స్థానిక ఎన్నికలలో ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ ఖచ్చితంగా కార్ సింబల్ పైన ఎలక్షన్ జరుగుతుంది. మెజార్టీ స్థానాలు కేసీఆర్ గారి నాయకత్వాన్ని గెలుస్తాం. కేసీఆర్ గారి నాయకత్వం మాత్రమే తెలంగాణకు శ్రీరామ రక్ష అని చెప్పి నిరూపిస్తాం.
కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా మేము మున్సిపల్ ఎలాగైతే గడిచినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లో అధిక శాతంగా గెలిచినటువంటి సీట్లు ఇప్పుడు మళ్ళీ అదే స్థానాన్ని తిరిగి సాధిస్తామని అంటారు.
ఇప్పుడు గ్రామాలలో పోయినప్పుడు, మున్సిపల్ వార్డులకు, కార్పొరేటర్ వార్డులకు పోయినప్పుడు ప్రజలు నిలదీస్తూ ఉన్నారు వీళ్ళ మంత్రులను. రేపు ఎలక్షన్లు అయితే స్టార్ట్ కానీ ఎక్కడెక్కడ ఎవడెవడ ఏ సమాధానం చెప్తారో అవన్నీ లెక్కలకు వస్తాయి కదా. ఆ లెక్కలన్నీ చూసి కూడా ప్రజలకు మాకు ఓట్లు వేస్తారు అనుకుంటే వాళ్ళ భ్రమది.